హలో హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరు బాగుండాలని కోరుకుంటున్నా. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఫ్రైడే వ్లాగ్లో అయితే మార్నింగ్ ఇంకా ఎయిట్ అయితే అయ్యిందనమాట. ఇంకా ఎయిట్ నుంచే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా బయట సునీత అయితే ముగ్గు అయితే పెట్టేసింది. ఇక్కడ ఇంకా బ్రష్ చేసి నేను ఫేస్ వాష్ అయితే చేసుకుంటున్నాను. ఈరోజు అయితే కాస్త ఎర్లీగానే లేసానండి. ఇంకా కరెంటు పోయిందనమాట. ఇంకా కరెంటు పోయిందని ఫ్యాన్ ఆడక ఇంకా పిల్లలు మేము ఎర్లీగానే లేసేసామన్నమాట ఈరోజు అయితే. ఇంకా పనులైతే ఈ రోజంతా తొందరగానే గడిచాయండి. ఇవి ఈ వ్లాగ్లో అయితే కొన్ని విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాలేండి. ఇక్కడైతే వాటర్ అయితే తాగుతున్నాను అండి. బ్రష్ చేశాక నేను ప్రతిరోజు వాటర్ తాగుతా. ఇక్కడైతే ట్యాబ్లెట్ అయితే వేసుకుంటున్నాను అండి. ఏం ట్యాబ్లెట్ అనేది కూడా మీకు క్లియర్గా చెప్తానులేండి. మీకు వ్లాగ్లో అయితే కంటిన్యూ చేయండి. ఫేస్కి అయితే ఇంకా మాయిశ్చరైజర్ అయితే రాసుకుంటున్నాను అండి. ఎందుకంటే నాకు చెప్పా కదా ప్రీవియస్ వీడియోలలో అయితే నాకు ఫేస్ మీద చిన్న చిన్న పింపుల్స్ వస్తున్నాయని. ఇంకా కొరియా వాళ్ళదనమాట అది. ఇంకా మాయిశ్చరైజర్ పూసుకున్నాక నాకు ఇప్పుడు ఈ క్రీమ్ అప్లై చేసినప్పటి నుంచి నాకైతే స్కిన్ అయితే బాగానే ఉందండి. పింపుల్స్ కూడా నాకు తగ్గిపోయాను అనమాట. ఇంకా అందుకే డైలీ అయితే ఇంకా అలా యూజ్ చేసుకుంటున్నాను. ఇంకా కారం అయితే అయిపోయింది, కారం అయితే ఫిల్ చేసుకుంటున్నాం. మా కారం అయితే మా అమ్మ వాళ్ళ నుంచి కానీ మా అత్త వాళ్ళ నుంచి కానీ నాకు వస్తుందండి. నేనైతే తీసుకొని అవి చేసేదైతే ఉండదన్నమాట. నాకు మా అయిపోతే ఎవరో ఒకరు ఇస్తారు నాకు కారం కానీ చింతపండు కానీ. ఇంకా కొన్ని గ్రాసరీస్ అయితే మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా అత్త వాళ్ళ ఇంటి నుంచి అయితే వస్తాయన్నమాట. ఇంకా ఇడ్లీ అయితే చేస్తున్నా అండి పిల్లల కోసం అయితే. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ అయితే తినిపించాలన్నమాట. ఇంక ఇడ్లీ అయితే అయిపోయాయి. ఇంకా పిల్లలకైతే తినిపించి ఇంకా వాళ్ళకి స్నానం చేయించి మేమైతే టిఫిన్ అయితే చేయాలి. ఇంకా ఇప్పుడైతే టైం అయితే ఎయిట్ థర్టీ అయితే అయిందండి. ఈరోజు కాస్త ఎర్లీగానే అయిందండి. రోజు మా పిల్లలు నైన్ థర్టీ కానీ నైన్ కానీ అలా తినేసేవాళ్ళు అనమాట. ఇంక ఈరోజు కాస్త తొందరనే అయిపోయింది. వాళ్ళకి ముందు అయిపోతే మన పనులు ఇంక ఎప్పుడు చేసుకున్నా ఏం ఇబ్బంది అయితే ఉండదు కదా. ఇంక ఇక్కడైతే టీ అయితే చేసుకుంటున్నాను అనమాట. నాకు ఫస్ట్ లేవగానే టీ అయితే పడాలండి. టీ పడందే నేను ఏ పని చేయలేను అనమాట. అది ఒక అడిక్ట్ అయిపోయాను అనమాట టీకి అయితే. నేను కాస్త తగ్గించాలండి, తగ్గిద్దామని అనుకుంటున్నా కానీ అది అవ్వట్లేదండి. తగ్గిద్దాం మానేద్దామని అనుకుంటున్నాను కానీ ఇంకా కుదరట్లేదు అనమాట. అలాగే దాని మీదనే మనసు పోతుంది, టీ తాగాలి టీ తాగాలి అని. ఇంకా తగ్గిస్తాను నెమ్మదిగా. ఇంకా టీ అయితే అయిందండి, టీ అయితే తాగుతున్నాను అనమాట. మా సునీతకు చెప్తున్నాను అనమాట ఫోటో దిగి తమ్నైల్ కోసం అని. ఇంకా పాలకూర చపాతీ అయితే రెడీ అయిపోయిందండి. మేమైతే టెన్ కల్లా తినేసామన్నమాట. ఇప్పుడు టైం వచ్చేసి లెవెన్ అయితే అయిందనమాట. మా వారు అయితే జోక్స్ వేస్తున్నారు, అక్కడ నవ్వుతున్నాను. ఇన్ని బట్టలు అయితే మడత వేయాలండి, ఇంకా ఆరినాయి అనమాట. ఇంకా ఆరినేవి ఆరినట్లు ఇంకా మడత వేసి ఆరేసుకుంటాను అనమాట. ఇప్పుడు బట్టలు అప్పుడు చెప్పా కదా, ఇప్పుడు బట్టలు అప్పుడు నేను మిషన్కి అయితే వేసుకొని ఇంకా ఆరినేటివన్నీ మడత వేసుకుంటానని.
pregnancy లో gastraboul వస్తుందంటే వస్తుందండి. నాకైతే gastraboul అయితే వచ్చిందనమాట pregnancy లో. చెప్తాను మీకు, నా విషయాలు అయితే మీతో షేర్ చేసుకుంటాను. నా డిగ్రీలో నుంచే ఉండిందండి gastraboul అయితే. అంత ఉండేదని ఉండేదని మా కాదనమాట. చూయించుకున్నాను. నేను ఎక్కువ జంక్ ఫుడ్ తినేదాన్ని అనమాట. అప్పుడు బజ్జీలు, గోబీ, గోబీ రైస్ ఇలా తినేదాన్ని అనమాట. అదేమైందంటే నాకు వామిటింగ్స్, మోషన్స్ అలా అయ్యేవన్నమాట. నేను ఏమవుతున్నా అంటే ఇంకా మా డాడీ సెలైన్స్ అవి ఇవి పెట్టించి డాక్టర్కి అయితే చూపిస్తున్నాను అనమాట. ఇంకా వాటికి అయిపోతున్నాయి అనమాట. ఒక వన్ మంత్ కోర్స్ ఇస్తుండ్రి, అది మింగేస్తుండ్రి. ఇంకా వాటికి అప్పటికైతే ఏం లేదండి. నాకు ఇంకా gastraboul పర్మనెంట్గా ఎప్పుడైందంటే నేను pregnancy లో ఉన్నప్పుడు నాకు gastraboul అయితే నాకు ఫుల్గా వచ్చేసిందండి. ఎందుకంటే చెప్పా కదా, నేను అన్నం అయితే తినలేదు. అందులో ట్విన్స్ ఉండడం వల్ల నా డైజెస్ట్ సిస్టమ్ అయితే టోటల్గా అయితే మూసుకుపోయిందండి. మోషన్ ఫ్రీగా వచ్చేది కాదు, అస్సలు ఏమి లేదనమాట. నేను ప్రతిరోజు ప్యాంటాప్ ఇంజెక్షన్ అయితే తీసుకునేదాన్ని అనమాట. గ్యాస్ ప్రాబ్లం ఉండడం వల్ల మార్నింగ్ ట్యాబ్లెట్ వేసుకుంటుంటేనే మళ్ళీ ఈవినింగ్ ప్యాంటాప్ ఇంజెక్షన్ అయితే వేసుకుంటుండేనండి. డెలివరీ అయ్యాక పోతుందేమో అని అనుకున్నాను, కానీ అది పోలేదండి. నాకు ఏదైనా ఫుడ్ తిన్నా కానీ, ఇంకేదైనా బజ్జీలు కానీ, గోబీ కానీ, మామూలుగా ఆయిల్ కొంచెం ఉన్నా కూడా నాకు కడుపులో మంట అవ్వడము, ఫుడ్ అరగకపోవడము, వామిటింగ్స్ అవ్వడము అలా అయ్యేదన్నమాట. నాకు మొబైల్లో ఉంటే బజ్జీలు అవి అయితే ఎక్కువగా తిననండి. ఊరికి వెళ్తేనే అనమాట నేను ఎక్కువ బజ్జీలు కానీ గోబీ కానీ తినేది. అదేమైందంటే డైలీ తిన్నాను అనమాట టూ మంత్స్ బ్యాక్ అయితే. అదేమైందంటే నాకు ఇంకా ఆ ఫుడ్ అరగక గొంతులోనే ఉండడము, ఇంకా ఒకానొక టైంలో అయితే నాకు ఫుల్గా వామిటింగ్స్ అయితే అయిపోయాయి అనమాట. ఇంతకుముందు అయితే కొంచెం డోసు తక్కువ ఉండే ట్యాబ్లెట్ అయితే వేసుకునేదాన్ని అనమాట. వెలోస్ ట్వంటీ అని ఉండేదన్నమాట. అదైతే వేసుకునేదాన్ని. కానీ ఇంకా అది నాకు పని చేయలేదన్నమాట. ఇంకా మా అన్న అన్నాడు అనమాట, వెలోస్ డి వేసుకో, అది నీకు కొంచెం తగ్గుతుందని. అది వేసుకున్నాక నాకు కాస్త తగ్గిందండి, కొంచెం రిలీఫే ఇచ్చింది. ఇంకా ట్యాబ్లెట్ ఆ ట్యాబ్లెటే అనమాట నేను ఇప్పుడు కంటిన్యూ చేసేది. pregnancy లో షుగరు, బీపీ కూడా వస్తుందండి. అది కొంతమందికి వస్తే పోతుంది, కానీ కొంతమందికి అయితే పోదు. షుగర్ అయినా కానీ, బీపీ అయినా కానీ, ఇంకా gastraboul అయినా కానీ, ఏదైనా కానీ. ఎందుకంటే pregnancy లో ఉన్నప్పుడు బాడీ అయితే మనకు అబ్నార్మల్గా ఉంటుంది కదా, అందువల్ల అయితే మనకు బాడీలో అయితే చేంజెస్ అయితే వస్తాయి కదా. నాకు అలా gastraboul అయితే పర్మనెంట్ అయితే అయింది. కానీ దానికి ట్రీట్మెంట్ అయితే తీసుకోవాలండి. కుదరట్లేదు హాస్పిటల్కి వెళ్దామన్నా కూడా. ఇంకా నాకైతే ట్యాబ్లెట్ అయితే బాగా సెట్ అయిందండి. అంటే డైలీ అయితే వేసుకోను. నాకు ఎప్పుడు అన్హెల్తీగా ఉన్నా, కడుపులో మంట ఉన్నా, గొంతులోనే ఉండిపోయినా అట్లా ఉన్నప్పుడు అయితే వేసుకుంటాను. డే బై డే కానీ త్రీ డేస్కి ఒకటి కానీ అట్లా వేసుకుంటాను అనమాట. నాకు ఈ ట్యాబ్లెట్ వేసుకున్నప్పటి నుంచి కాస్త బాగానే ఉందండి. వ్లాగ్ అయితే కంటిన్యూ చేయండి, చెప్తాలేండి. ఇంకా ఇక్కడ మా ప్యూరిఫైయర్ అయితే ప్రాబ్లం అయితే వచ్చిందండి. ఇక్కడ మా కింద వాచ్మెన్స్ అయితే ట్యాంకులు అయితే క్లీన్ అయితే చేయరండి. అందువల్లనే ఇది ఎక్కువగా రిపేర్ వస్తుందన్నమాట.
ఇది ఈ నెలలోనే త్రీ టైమ్స్ అనమాట ఇది ఇట్లా అవ్వడము. వాళ్ళు ట్యాంక్స్ క్లీన్ చేయక అవి వాటర్ అంతా డస్ట్ అయిపోయి ఆ మురికి అంతా దాంట్లోనే స్టక్ అయిపోతుంది అనమాట. అందువల్లనే మాకు వాటర్ కూడా రావట్లేదు. ఈ ప్యూరిఫైయర్ కూడా ఇంకా ప్రాబ్లం అయితే వస్తుందన్నమాట. మా వారైతే దాన్ని అంతా చెక్ చేసి క్లీన్ అయితే చేశారు. ఎంత డస్ట్ అంటే అంత డస్ట్ వచ్చిందండి అస్సలు. ఇంక ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్కి అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. అల్లం అయితే కట్ చేసుకుంటున్నాను అనమాట. ఇదే అండి అల్లం వెల్లుల్లి పేస్ట్. నేనైతే పసుపు వేసుకుంటాను. ఇంకా ఇంకా ఈవినింగ్ అయితే ఇంకా ఫైవ్ థర్టీ అయితే అయిందండి. ఇంకా పూజ కూడా అయిపోయింది. ఇంకా చెప్పా కదా నా pregnancy లో ఇంకా ఇవేనండి నాకు gastraboul అయితే ఇట్లా వచ్చిందనమాట. పోతుందేమో అనుకున్నాను కానీ అది పోలేదండి, పర్మనెంట్ అయితే అయిపోయింది. ఏం చేద్దాం, ఇంకా వేసుకోకూడదు ట్యాబ్లెట్స్ అయితే మా వారు చెప్తారనమాట, ట్యాబ్లెట్ వేసుకోకు శైలా, చూ చూపించుకో అని అంటారనమాట. కానీ నాకు ఆ ట్యాబ్లెట్ అయితే బాగా సెట్ అయిందండి. ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పటి నుంచి నాకు అంత పెద్ద ఇదిగా లేదనమాట. ఇంకా అందుకే అదే ఒక త్రీ డేస్కి ఒకసారి ఫోర్ డేస్కి ఒకసారి అదే కంటిన్యూ చేస్తున్నాను అనమాట. ఇంకా పిల్లలకైతే ఇప్పుడు పాలు అయితే ఇంకా ఇవ్వాలన్నమాట, పాలు తాగించాలి. యాక్చువల్గా నేను ఒక కొత్త రోల్ అయితే తీసుకున్నానండి. తీసుకొని కూడా వన్ మంత్ అయిందనమాట. ఇంతకుముందే వాష్ చేశాను, దీంట్లో వాటర్ పోసి కూడా నానబెట్టాను అనమాట త్రీ ఫోర్ డేస్ అయితే. ఇంకా ఇది వాష్ చేసుకొని పూజ చేసుకుందామని ఇంకా వాష్ చేసుకున్నాను అనమాట. రోల్ అయితే ఇంకా పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా ఫ్రైడే రోజు క్లీన్ చేయొచ్చు చేయకూడదు నాకు కింద కామెంట్ అయితే చేయండి. యూట్యూబ్ కోసమే తీసుకున్నానండి, కొత్త కొత్త చట్నీలు చేద్దామని. చూపిస్తాలేండి మీకు త్వరలోనే. ఇంకా దీంట్లో బియ్యం వేసి అయితే దంచుకోవాలంట అండి, ఎందుకంటే మట్టి కానీ అట్లా ఏమన్నా ఉంటే కూడా పోతుందంట కదా. ఇంకా పూజ అయితే చేసేసానండి బొట్టు పెట్టుకొని రోల్కి అయితే. ఇంకా నైట్ అయితే ఇంకా ఎగ్గు కర్రీ అయితే చేసుకున్నాం అనమాట. మేము ఫ్రైడే అయితే తింటామండి, దీపారాధన చేసుకున్నా కూడా అలా ఏం లేదు. మేము మండే థర్స్డే సాటర్డే అయితే తినమన్నమాట, మిగతా డేస్ అంతా తింటాము. ఇంకా మింత్రా నుంచి ఒక ఆర్డర్ వచ్చిందని చెప్పా కదా, అది ఇదేనండి, లాక్మే కాంపాక్ట్ పౌడర్ అనమాట. ఇది నాకు షేడ్ అయితే సూట్ అవ్వలేదండి. నేను ట్వంటీ తీసుకున్నాను అనమాట న్యూడు, ఇంకా సిక్స్టీన్ తీసుకుంటే బాగుండు శాండ్లో అయితే. ఇదేనండి నా full day vlog. నా ఫ్రైడే అయితే ఇలా గడిచింది. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. అందరికైతే బాయ్.